అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి ముప్పై ఆరవ శ్లోకము భావంతో. తవ జ్ఞాచక్రస్థం తపన శశికోటి ద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచితా యమారాజ్యన్ భక్త్య రవిశశి శుచీనామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోక భువనే. భావము: నీ స్థానమైన ఆజ్ఞాచక్రమందు కోట్లాది సూర్యచంద్రులు కాంతిని కలిగి పరచితి అనే చెప్పబడే నీతో చక్కగా కలిసిన వామభాగముతో అర్ధనారీశ్వరుడైన ప్రకాశించే పరమశంభుని ఏ సాధకుడు ఆరాధిస్తాడో అతడు సూర్యచంద్ర చంద్రాగ్నులకు అందని లోకాతీతమైన కాంతి జ్ఞానమయ ధామం పరంధామంలో నివసిస్తాడు. ఆ పరమశంభునికి వందనమాచరిస్తున్నాను. ఈ శ్లోకము నుండి వరుసగా ముప్పై ఆరు నుండి నలభై ఒకటి వరకు గల ఆరు శ్లోకాలు షట్చక్రాలలో ధ్యానమును మహిమను గురించి చెబుతున్నాయి. శ్రీమాత్రే నమః.